Masturbation చేసే ప్రతి ఒక్కరూ ఈ విషయాలను తెలుసుకోండి. మీరు ప్రతిరోజు హస్తప్రయోగం చేస్తున్నారా? అయితే జాగ్రత్త. ఒకవేళ మీరు మాస్టర్బేషన్కి బానిస అయితే ఇలా చేయండి. నమస్కారం. మీకు మాస్టర్బేషన్ లేదా హస్తప్రయోగం చేసే అలవాటు ఉందా? ప్రతిరోజు హస్తప్రయోగం చేయకుండా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారా? కానీ అలా చేయడం మంచిదేనా కాదా అనే సందేహం మిమ్మల్ని పట్టి పీడిస్తుందా? అయితే మీరు ఈ విషయాలను ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. చాలామంది ఇలాంటి విషయాలు పక్కవారితో డిస్కస్ చేయడానికి ఇష్టపడరు. ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినా కూడా ఇలాంటి విషయాలు మాట్లాడడానికి కొంచెం సంశయిస్తూ ఉంటారు. కానీ వారిలో కొన్ని సందేహాలు మాత్రం అలానే మెదులుతూ ఉంటాయి. అలాంటి సందేహాలన్నిటికీ సమాధానం ఈ వీడియోలో ఖచ్చితంగా తెలుస్తుంది. అవి తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ ఈ ప్రశ్నలు అలాగే మిగిలిపోతే మీ ఆరోగ్యానికే ప్రమాదకరం కావచ్చు. కాబట్టి అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది అబ్బాయిలకి ఉండే మొట్టమొదటి సందేహం హస్తప్రయోగం హానికరమా? ఈ సందేహానికి సమాధానం హస్తప్రయోగం ఆరోగ్యానికి హానికరం కాదు. శాస్త్రీయంగా చూసుకుంటే హస్తప్రయోగం మీ ఆరోగ్యానికి హానికరం కాదు. కానీ కొంతమంది నైతిక కారణాలు అంటే మోరల్ రీజన్స్ వల్ల హస్తప్రయోగం మంచిది కాదని భావిస్తారు. అలా భావించడం పూర్తిగా వ్యక్తిగతం, అంటే పర్సనల్ చాయిస్. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. హస్తప్రయోగం హానికరం కాకపోగా దీనివల్ల కలిగే ప్రయోజనాలు కూడా ఉన్నాయి. హస్తప్రయోగం అనేది ఆరోగ్యకరమైన లైంగిక జీవితంలో ఒక భాగం. దీనివల్ల మీరు పొందే మొట్టమొదటి ప్రయోజనం ప్రాస్ట్రేట్ క్యాన్సర్ను నిరోధించడంలో సహాయపడుతుంది. సాధారణంగా మీ యూరోజెనైటల్ ట్రాక్ట్లో కొన్నిసార్లు టాక్సిన్స్ సహజంగా పేరుకుపోతాయి. కానీ మాస్టర్బేషన్ చేయడం వల్ల ఈ టాక్సిన్ స్థాయిలు తగ్గిపోతాయి. పైగా ఇది మీ ప్రాస్ట్రేట్ క్యాన్సర్ యొక్క ప్రమాదాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. సాధారణంగా మీరు ఒత్తిడికి గురైనప్పుడు శరీరంలో కార్టిసాల్ అనే హార్మోన్ విడుదల అవుతుంది. కార్టిసాల్ అనేది ఒక ఒత్తిడి హార్మోన్. కానీ మీరు మాస్టర్బేషన్ చేసినప్పుడు ఎండార్ఫిన్ అనే హార్మోన్లు విడుదలవుతాయి. ఎండార్ఫిన్ అనేది ఒక రకమైన హ్యాపీ హార్మోన్. ఈ హార్మోన్లు శరీరం నుండి ఒత్తిడిని తొలగిస్తాయి. అలాగే శరీరంలో సానుకూల అనుభూతిని కలిగించి మంచి నిద్రకు దారితీస్తాయి. ఇక మీరు పొందే మూడవ ప్రయోజనం, హస్తప్రయోగం చేసినప్పుడు డోపమైన్ మరియు ఆక్సిటోసిన్ వంటి అనుభూతిని కలిగించే న్యూరోకెమికల్స్ విడుదలవుతాయి. ఇవి మీ ఉత్సాహాన్ని, సంతృప్తిని పెంచుతాయి. హస్తప్రయోగం వల్ల మీరు ప్రయోజనాలను పొందవచ్చు, కానీ ప్రతిరోజు చేయొచ్చా, ఎంత ఎక్స్టెంట్ వరకు చేయడం ప్రమాదకరం కాదు అనేది తెలియాలంటే వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఇలా ఎవ్వరితో డిస్కస్ చేయలేని సమస్యలకు సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మా వాట్సాప్ ఛానల్ను ఫాలో అవ్వడం మర్చిపోకండి. హస్తప్రయోగం ప్రతిరోజు చేసుకోవడం ఆరోగ్యకరమా అనే ప్రశ్నకి వస్తే ఈ ప్రశ్నకు ఖచ్చితమైన సమాధానం లేదు. ఎందుకంటే ఒక వ్యక్తి ఆరోగ్యాన్ని మరియు సామర్థ్యాన్ని బట్టి ప్రతిరోజు చేయడం కొంతమందికి సాధారణం కావచ్చు, కానీ మరికొంతమందికి అది ఎక్కువగా అనిపించవచ్చు. కాబట్టి వ్యక్తిని బట్టి ఫ్రీక్వెన్సీ మారుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఏదైనా మితిమీరితే హానికరమే. కొంతమంది ఎక్కువగా చేస్తుంటారు. ఉదాహరణకి రోజుకి ఐదు సార్లకు పైగా చేస్తుంటారు. అలా చేయడం మంచిది కాదు, ఎందుకంటే ఇది మీ మొత్తం ఎనర్జీ లెవెల్స్ను ప్రభావితం చేస్తుంది. దానివల్ల బలహీనత, అలసట, శీఘ్రస్ఖలనం అంటే ఎర్లీ ఎజాక్యులేషన్ మరియు మీ భాగస్వామితో సెక్షువల్ యాక్టివిటీని నిరోధించవచ్చు. కొన్నిసార్లు హస్తప్రయోగం చేయడం కూడా సురక్షితం కాదు. అదెప్పుడు అంటే హస్తప్రయోగం అనేది సాధారణంగా సురక్షితమే, అయితే అతిగా మరియు దూకుడుగా చేస్తే మాత్రం హానికరమే. ముఖ్యంగా ఫేస్ డౌన్ పొజిషన్లో హస్తప్రయోగం చేస్తే మీ పురుషాంగం లేదా పెనిస్పై ఎక్కువ ఒత్తిడి పడుతుంది. పైగా దానికి గాయమయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి ప్రమాదాలను నివారించడానికి మీరు నిలబడి ఉన్నప్పుడు, కూర్చున్నప్పుడు లేదా పడుకున్నప్పుడు చేయడం మంచిది. అలాగే వీర్య ప్రవాహాన్ని నిరోధించడానికి మీరు స్ఖలనం చేసేటప్పుడు పురుషాంగాన్ని పిండడం మానుకోవాలి. లేదంటే అది పురుషాంగంలోని నరాలు మరియు రక్తనాళాలను దెబ్బతీస్తుంది. ముఖ్యంగా వీర్యం మూత్రాశయంలోకి బలవంతంగా కూడా చేరే అవకాశం ఉంటుంది. మీలో చాలామంది అబ్బాయిలకి ఉండే ఇంకో సాధారణ సందేహం, హస్తప్రయోగం వల్ల దుష్ప్రభావాలు ఉన్నాయా? ఇందాక చెప్పినట్లు ఏదైనా మితిమీరితే హానికరం. అతిగా హస్తప్రయోగం చేయడం వల్ల కొన్ని దుష్ప్రభావాలు సంభవించవచ్చు. అవేమిటంటే అలసట, బలహీనత, శీఘ్రస్ఖలనం, పురుషాంగానికి గాయం, దృష్టి మార్పులు, నడుము నొప్పి, వృషణాల నొప్పి, జుట్టు ఊడడం వంటి దుష్ప్రభావాలు పొందవచ్చు. ఒకవేళ మీరు ఎక్కువగా చేస్తున్నట్లు అనిపిస్తే మీరు ఆ శక్తిని మరింత ఆరోగ్యకరమైన మార్గంలో మళ్లించాలనుకోవచ్చు. ఉదాహరణకు యోగా, ధ్యానం, సంగీతం వినడం, డాన్స్ క్లాసుల్లో చేరడం, ఏరోబిక్స్, రన్నింగ్, సైక్లింగ్, స్విమ్మింగ్ మొదలైన వ్యాయామాలను అనుసరించడం వంటివి మీ దృష్టి మరల్చుకోవడంలో మరియు ఆరోగ్యంగా ఉండటంలో ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి హస్త ప్రయోగానికి బదులుగా వీటిని ప్రాక్టీస్ చేయండి. కానీ మీకు అనిపించవచ్చు, నేను ఎక్కువగా హస్తప్రయోగం చేస్తున్నాను అనే విషయం నాకు ఎలా తెలుస్తుందని. హస్తప్రయోగం చేస్తున్నప్పుడు మీకు నొప్పి కలుగుతుంది. అలాగే మీరు ఒత్తిడి లేదా రోజువారీ జీవితంలోని వాస్తవాల నుండి తప్పించుకోవడానికి రోజుకు చాలాసార్లు చేయడం కూడా మీరు అధికంగా చేస్తున్నారనే విషయాన్ని సూచిస్తుంది. ముఖ్యంగా మీరు మీ పురుషాంగాన్ని దూకుడుగా రుద్దడం వల్ల గాయం కలగడం మరియు మీ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో గడిపే సమయాన్ని కూడా పక్కన పెట్టి ఈ యాక్టివిటీలో పాల్గొనడం కూడా మీరు ఎక్కువగా చేస్తున్నారనే విషయాన్ని సూచిస్తుంది. అదేవిధంగా మీకు నిరంతరం కామవాంఛని కలిగి ఉండి మిమ్మల్ని మీరు ఆనందించాలనే కోరికతో పోరాటం చేయడం కూడా ఒక సంకేతమే. నాకు తెలిసి ఇప్పుడు మీ సందేహాలన్నీ దూరమయ్యాయనే భావిస్తున్నాను. ఒకవేళ ఇవి కాకుండా మీలో ఇంకా ఏమైనా సందేహాలుంటే కింద కామెంట్ చేయండి, వాటికి సమాధానం నేను ఇస్తాను. అలాగే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేసి వాళ్ళకి కూడా ఈ విషయాలను తెలియజేయండి. ఎందుకంటే చాలామందికి ఈ విషయాలు తెలియక ప్రతిరోజు సఫర్ అవుతూ ఉంటారు. ఇకపోతే కొంతమందికి ఈ అలవాటు ఒక వ్యసనంగా మారుతుంది. అది వారి శారీరక ఆరోగ్యానికి మరియు మానసిక ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. కాబట్టి ఒకవేళ మీరు కూడా ఇలాంటి సమస్యతో బాధపడుతున్నట్లయితే Vardhan Ayurveda మీ సమస్యను సహజంగా మరియు శాశ్వతంగా దూరం చేస్తుంది. ఎందుకంటే గత పాతికేళ్లుగా కొన్ని లక్షల మందికి అన్ని రకాల లైంగిక సమస్యలను ఉత్తమమైన Ayurveda చికిత్సతో దూరం చేసి మెరుగైన ఫలితాలను పొందిన ఘనత Vardhan Ayurveda సొంతం. ఇటువంటి ఉత్తమమైన Ayurveda హాస్పిటల్ మన రెండు రాష్ట్రాల్లో ఉండగా మీరు ఎందుకు ఇంకా ఇలాంటి లైంగిక సమస్యలతో బాధపడాలి? అందుకే ఆలస్యం చేయకుండా వెంటనే మీరు కూడా వచ్చి మీ లైంగిక సమస్యను దూరం చేసుకొని ఆరోగ్యంగా ఉండండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, దీనికి ఎంత రేటింగ్ ఇస్తారనే కామెంట్ కూడా చేయండి. ఇక చివరగా ఇలాంటి సెక్షువల్ హెల్త్ కంటెంట్ మరింత పొందాలంటే Vardhan Ayurveda యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.